కలిగిన పూజలను పొందునది. 5 పూజలంటే ఇష్టపడునది. ఎంతగా 5 ఏమిటనమాట? వరుసగా గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. వీటికి ముద్రలు కూడా ఉన్నాయి. ఎన్నో పర్యాయాలు ఇదివరకు కూడా మీకు పురాణంలో చెప్పాను. మొదటిది ఓం లం పృథివ్యాత్మనే గంధం సమర్పయామి. ఈ చిటికెన వేలు మధ్యలో బొటన వేలు చేర్చాలి. దీనికి గంధముద్ర అని పేరు. చిటికెన వేళ్ల యొక్క మధ్యలో బొటన వేలులు రెండు ఇలా పెట్టి అమ్మవారికి చూపిస్తే మనం గంధం ఇచ్చినట్టే. ఇలా ముద్రతో గంధం ఇచ్చి అప్పుడు గంధం ఇస్తే అమ్మవారికి సంపూర్ణముగా గంధమును సమర్పించినటువంటి పుణ్యం వస్తుంది. ఆ తర్వాత రెండవది ఓం హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. ఈ హమ్ అనే బీజంతో అమ్మవారికి పుష్పం ఇవ్వాలి. పుష్పమునకు ఆకాశతత్వం అని పేరు. దీనికి బీజం హం. దీనికి ముద్ర ఏమిటనమాట? చూపుడు వేలు బొటన వేలు మధ్యలోకి చేర్చాలి ఇలాగా. ఆ తర్వాత ధూపం, దీనికి బీజం యం. ఓం యం వాయుతత్వాత్మనే ధూపమాఘ్రాపయామి. ధూపం ఎప్పుడు వాయువు ద్వారా పెడుతుందిగా, అందుకే దీనికి వాయుతత్వం అని పేరు అన్నమాట. ఈ బొటన వేలు చూపుడు వేలు మధ్యలో చేర్చాలి. దీనికి ధూపముద్ర అని పేరు. దీనికి బీజం యం. ఇది వాయుతత్వం. ఓం యం వాయుతత్వాత్మనే ధూపమాఘ్రాపయామి. ఆ తర్వాత దీపం, ఇది తేజస్తత్వాత్మం. దీనికి రమ్ము అనేది బీజం. ఈ బొటన వేళ్ళు మధ్య వేలు యొక్క మధ్యలోకి చేర్చాలి. ఓం రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. ఆ తర్వాత ఆఖరిది అమృత నైవేద్యం, నైవేద్యం పెట్టటం. దీనికి బీజం వం. ఇందులోంచే మొత్తం సమస్తమైన ఆహార పదార్థాలు పుట్టుకొచ్చాయి. అందుకే ఆ బీజమునకు ఆహార బీజము అని పేరు. దాన్ని ఒక్క అక్షరంలో వమ్ అంటున్నాం. ఈ వమ్ అనేది ఆహార బీజం కనుక ఈ అమృత నైవేద్యం ఇవ్వడానికి పనికొచ్చేటటువంటిది కనుక దానిని ఏం చేయాలి? అనామిక దగ్గర చేర్చాలి. బొటనవేలు రెండు ఉంగరం వేలు యొక్క మధ్యలో చేర్చి ఓం వం అమృతతత్వాత్మనే అమృత నైవేద్యం సమర్పయామి అంటే అమ్మవారికి నైవేద్యం ఇచ్చినట్టు అవుతుంది. అప్పుడు మనం నైవేద్యం పెడితేనే అమ్మవారికి సంపూర్ణంగా పూజ చేసినట్టు అవుతుంది. ఈ ముద్రలు గురువుల ద్వారా నేర్చుకుని ఈ పంచపూజలు నిత్యం అమ్మకి సమర్పించిన వాడు సాక్షాత్తు అమ్మ అయిపోతాడు. అమ్మకి వాడికి తేడా ఉండదట. అసలు అమ్మవారి ఉపాసకులకి అమ్మకి తేడా లేదన్నారు. అమ్మే భక్తుడు, భక్తుడే అమ్మ అవుతుంది.